అందరికీ వందనాలు. మనము పోలి అనే పిల్ల గురించి చెప్పుకున్నాము ఒక స్టోరీ. అందరికీ వందనాలు. ఒక పోలీకి వాళ్ళ ఆయన ఉన్నాడంట. వాళ్ళ ఆయనకి పిల్లలు పుట్టలేదని కోపంతో వేరే వేరే ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు యేసయ్య రోజు ప్రార్థన చేసుకుంటూనే ఉందంట. అయినా కానీ బాబు పుట్టలేదంట. అప్పుడు వాళ్ళ ఆయన కూడా వాళ్ళ ఆయనకి కూడా మళ్ళీ పుట్టలేదంట. తర్వాత మళ్ళీ మళ్ళీ పోలి దగ్గరికి వచ్చేసేసాడంట. తను కూడా వాళ్ళ ఆయన కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నాడంట. అప్పుడు ఏమందంటే పోలి, యేసయ్యా నాకు ఒక బిడ్డనివ్వు, మళ్ళీ తిరిగి నీకే ఇచ్చేస్తాను, కావాలంటే మాట ఇస్తాను అని చెప్పి పోలి దేవుణ్ణి అడిగింది. అప్పుడు దేవుడు ఒక పిల్లాన్ని ఇచ్చాడు. పెద్దవాడు కొన్ని రోజుల్లో పెద్దవాడు అయ్యాడు. పెద్దవాడు అయినప్పుడు వాడు పెద్దవాడు అయ్యాడంట. ఒకటో క్లాస్కి వచ్చాడంట. అప్పుడు దేవా, నీ సన్నిధిలో నేను సమూయేలు అని పెట్టాను కదా నా బిడ్డకి, మళ్ళీ నువ్వే తిరిగి తీసుకోవాలి దేవా, నేను నీ సన్నిధిలో వదిలేస్తాను దేవా అని చెప్తుంది అని దేవుడితో ప్రార్థన చేసుకుని మళ్ళీ ఏమందంటే, సమూయేలు సమూయేలు, నేను దేవుడికి ఒక మాట ఇచ్చాను. అదేంటంటే నిన్ను దేవుడి దగ్గర నిన్ను వదిలేస్తానని చెప్పాను సమూయేలు, కాబట్టి నువ్వు మంచిగా ఉండి ప్రార్థన చేసుకోవాలి. దేవుడి సన్నిధిలో నేను తీసుకువెళ్ళి అక్కడ ఉంచుతాను, నువ్వు అక్కడే ఉండాలి అని చెప్తుంది వాళ్ళమ్మ. చెప్పినప్పుడు ఆ పోలి వాటిని సరే అమ్మా అని చెప్తాడు. వచ్చిన తర్వాత అక్కడ ఆ గుడి పక్కనే ఒక ఇల్లు కట్టుకొని జీవిస్తున్నాడు. జీవించినప్పుడు ఏం ప్రార్థన చేసుకున్నాడంటే, యేసయ్యా, మా మమ్మీకి నేనంటే ఇష్టమే, కానీ నువ్వు నీ సన్నిధిలో వదిలేయాలని మా మమ్మీ నిన్ను అడిగింది. అప్పుడు నీవు నన్ను ఇచ్చావు మా అమ్మకి, ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు యేసయ్యా అని చెప్పాడు. అని ప్రార్థన చేసుకోగా దేవుడు ఇట్లా అనెను, ఓ సమూయేలు, నువ్వు చాలా మంచి పిల్లాడివి, నిన్ను ఎవ్వరూ ఏమి చేయలేరు, నువ్వు గుడి సన్నిధిలోనే ఉన్నావు అనే అర్థం నీ దగ్గర ఉంది అని చెప్పి దేవుడు చెప్పాడు. అప్పుడు సమూయేలుకు అర్థమయ్యింది, మా మమ్మీకి నేనెందుకు దూరం అయ్యాను అని నాకు లేదు, యేసయ్య నా పక్కన ఉన్నాడనే నాకు ఉంది అన్నాడు. అప్పుడు అనిన తర్వాత వాళ్ళ మమ్మీ రోజు సమూయేల్ని వచ్చి చూసి వెళ్తుంది. అప్పుడు వాళ్ళ డాడీ వచ్చి టపాకాయలు ఇదిగో అని చెప్పి, ఇదిగో ఈ దీపాలు ఇక్కడే వెలిగి ఉంటాయి, ఒక్క దీపం ఆరిపోయినా దేవుడు నీ పక్కన ఉండడు సమూయేలు అని చెప్పి వాళ్ళ డాడీ అన్ని దీపాలు తెస్తాడు. అప్పుడు చాలా గాలి రావటం వల్ల ఆ పొగ అన్ని ఆరిపోతాయి గాలి వల్ల. అప్పుడు ఆరిపోయిన తర్వాత, అయ్యో దేవుడు నా పక్కన ఉన్నాడా, అయితే మా డాడీ చెప్పాడు ఈ దీపాలు వెలిగే ఉండాలి, లేకపోతే దేవుడు నీ దగ్గర ఉండడు అని చెప్పాడు మా డాడీ. ఇప్పుడు ఎట్లా దేవుడు నా దగ్గర ఉండడు కదా, వేరే మా డాడీని అడిగి రావాలి. కానీ దేవుడు మనల్ని పంపిస్తాడా పంపిడా అనే వేదనతో వెళ్ళలేదు. అప్పుడు వచ్చాడు. వాళ్ళ డాడీ వచ్చి అన్నాడు, దీపాలు ఆరిపోయాయా వెలిగే ఉన్నాయా అంటే, లేవు డాడీ, లేవు డాడీ, చాలా గాలి తుఫాను రావటం వల్ల ఆరిపోయాయి అని చెప్తారు. అని చెప్పిన తర్వాత ఈ పెద్ద దీపాలు అవి అసలు ఎప్పుడు ఆరిపోవు, ఎంత గాలి వచ్చినా ఆరిపోవు, ఎందుకంటే ఇట్లా బౌల్స్ ఉంటాయి వాటికి, అందుకనే గాలి వచ్చినా ఆగిపోవు. ఒకవేళ ఆ బౌల్స్ పగిలిపోయినాయి అంటే గాలి వచ్చినప్పుడు అది ఆరిపోతుంది అని చెప్తాడు. అని చెప్పినప్పుడు తర్వాత వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రెండోది జాగ్రత్తగా ఉంచుకున్నాడు. ఆ దీపాలు పక్కలో పెట్టి రోజు పడుకుంటాడు. దేవుని నమ్ముకుని ప్రార్థన చేసుకుని పడుకుంటాడు. పడుకున్నప్పుడు వాళ్ళ అమ్మ వచ్చింది. వాళ్ళ అమ్మ వస్తే వాళ్ళమ్మ, ఇదిగో లేవు లేవు సమూయేలు, ఇప్పుడు యేసయ్య నీ దగ్గర ఉన్నాడని డాడీ చెప్పాడు కదా, యేసయ్య నీ దగ్గరే ఉంటాడు, నీతోడే ఉంటాడు అని వాళ్ళ మమ్మీ కూడా చెప్పి వెళ్తుంది. ఇది కథ. అందరికీ వందనాలు. దేవుని స్తోత్రం.